HYDERABAD అభివృద్ధి చెందాలంటే హైడ్రా అంబర్పేట బతుకమ్మ కుంటలో కమిటీ మెంబర్స్తో సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే పనులలో హైడ్రా చేసే పనులు కబ్జాల కోరల నుండి ఎన్నో లక్షల కోట్ల భూములు సంపదను కాపాడిందని కొనియాడారు. అలాంటి కోణంలోనే బతుకమ్మ కుంట పార్కు అభివృద్ధికై హైడ్రా ఎంతో కృషి చేస్తుందని అభినందించారు. కానీ నేడు ఇప్పటికీ కొంతమంది కబ్జాదారులు దీన్ని ఆక్రమించుకోవటానికి ప్రయత్నాలు చేయటం సరైనది కాదని హెచ్చరించారు. గతంలో ఎన్నో ఏండ్ల పోరాటం చేస్తే నేడు రేవంత్ ప్రభుత్వంలో న్యాయం జరిగిందని హర్షం వ్యక్తం చేశారు. ఎంతో మందికి సేద తీరుస్తున్న బతుకమ్మ కుంట పార్కును చిన్న పెద్దవాళ్లు వచ్చి వాకింగ్ చేయడంతో ఆరోగ్యంగా ఉంటున్నారని తెలిపారు. ఇప్పటికైనా కొంత నాయకులు కబ్జా చేయటాన్ని విరమించుకోవాలని హితవు పలికారు.
ఆర్డర్ పెట్టుకునే కొంచెం ఏమైనా ఇంపార్టెంట్ ఉంటే వీడియో తీయండి. అంటే మొత్తం దాదాపుగా అంతా ఇది చేసుకున్నాం. ఇప్పుడు పొజిషన్ తీసుకుని ఉన్నాము. కొడుతూనే ఉన్నాడు సార్, పర్సనల్ అపియర్ ఉంది.
ప్రచారం చేయిస్తుంది. కాబట్టి హైడ్రా చేస్తున్న సందర్భం కొన్ని విషయాలు ఏంటంటే, ఇట్లాంటి పార్కులను మొత్తం కూడా మన లాంటి బతుకమ్మ కుంట గతంలో ఏ రూపంలో ఉండేది, ఇప్పుడు ఏ రూపంలో మనం ప్రత్యక్ష బాధ్యులం. ఇక్కడ ఉన్న అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్న వాళ్ళం. ఇప్పుడు మన ఆరోగ్యాన్ని కాపాడడానికి ఇలాంటి పార్కుని హైడ్రాను మనగాని, హైడ్రా అనేది ఒక ప్రభుత్వ రంగ సంస్థ, ప్రభుత్వాలు నడుతుండొచ్చు, కానీ ఒక ప్రభుత్వం నడిపే హైడ్రాని.
ఏం పేరు మీ పేరు? భాస్కర్.
ఆయన నెంబర్ ఉంటే ఆయన ఫోన్ చేసి చెప్తే ఆయన వాళ్ళకు ఇద్దరు వస్తారు, ఆటో వచ్చేసి తీసుకెళ్తారు.
వాళ్ళు ఏమంటారు సార్, మమ్మల్ని కొడతారు వచ్చారు. ఎందుకు కొడతారు సార్? ఇప్పుడు నేను పోయి చెప్తుంటే శుభ్రంగా వింటున్నారు వాళ్ళు. ఇప్పుడు 10 సార్లు చేయండి ఒక్కొక్కళ్ళు, 15 సార్లు మ్యాక్సిమం. ఎందుకంటే అందరికీ రొటేషన్ కావాలి. ఇప్పుడు అక్కడ ఎవరైనా ఉంటే ఎవరు అటెండ్ కావాలి. స్టాఫ్ పోయి పోలీస్ స్టేషన్ మీకు తెలుసు, బతుకమ్మ కొంటారు చాలా మంది బతుకమ్మ.
కాపాడదాం, కాపాడదాం. జై హైడ్రా, జై హైడ్రా, జై హైడ్రా, జై హైడ్రా, జై హైడ్రా, జై హైడ్రా, జై హైడ్రా. కాపాడదాం. జై రంగనాథ్ సార్, జై రంగనాథ్ సార్, జై హైడ్రా, జై హైడ్రా, జై హైడ్రా, జై హైడ్రా.
సందర్భంగా ఈ విధంగా అందరము ఈ కాలనీ వాసులం అందరం సమావేశం జరిగి ఈ హైడ్రా మాకు ఈ బతుకమ్మ కుంటనిచ్చి పెద్ద గిఫ్ట్ ఇచ్చేసి మాకు ఎంతో ఆనందకరం జరిగింది. కాలనీ వాసులం అందరం ఎంతో ఆనందంగా పిల్లలు పెద్దలు అందరూ వాకింగ్ చేసుకుంటూ పిల్లలు ఆడుకుంటూ చాలా మాకు ఆనందకరంగా ఉంది. చాలా ఈ అంబర్పేటకి ఒక బతుకమ్మ కుంట అనేది ఒక మాకు ఒక సూచిక. బతుకమ్మ కుంట అనేది ఎక్కడ లేని పేరు, ఈ పేరు అనేది మొదటి నుంచి మాకు ఒక నానుడిగా గుర్తింపు వస్తుంది. కాబట్టి మాకు ఇది గవర్నమెంట్ అనేది పక్కా తెలుసు. ఇది హైడ్రాను భూతద్దంలో పెట్టి చూపించి కొంత వాళ్ళు వాటిని ఇబ్బందికరంగా చేస్తుంది. కానీ హైడ్రా అందరికీ మేలు చేస్తుంది, చెరువులను కుంటలను బాగుపరుస్తుంది. కాబట్టి మేమంతా హైడ్రాకు అందరం సెల్యూట్ చేస్తున్నాము. జై జై హైడ్రా, జై హైడ్రా, జై కమిషన్ రంగనాథ్.